వీక్నెస్లు అన్నీ మనకు తెలుస్తాయి, దాన్ని బట్టి మనం ఫైట్ చేసేటువంటి దానికి అవకాశం ఉంటుంది.
అచ్చెన్నాయుడు చేసినటువంటి ప్రకటన, ఈరోజు అచ్చెన్నాయుడు గారు చేసినటువంటి ప్రకటన, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు చేసినటువంటి ఒక ప్రకటన, చాలామంది వైసీపీ నాయకులు మాతో టచ్లో ఉన్నారు, నెక్స్ట్ వీక్ దానికి సంబంధించి ఒక పెద్ద జాబితానే విడుదల చేయబోతున్నాం అని చెప్పి, ఇది రాబోయే కాలంలో మీ పార్టీ మీద ప్రభావం చూపించబోయే అంశం కాదా?
అంతే. అంటే దీన్ని బట్టి అంటే అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ పార్టీలో ఎవరు నాయకులు లేరని. వాళ్ళు మా పార్టీలో ఉన్న వాళ్ళ లిస్టులు తీసుకొని మా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళ లిస్ట్ ఆయన తీసుకొని ఆయన క్యాండిడేట్లు ఇచ్చుకుంటే మరి తెలుగుదేశం పార్టీలో లీడర్స్ ఎవరు ఉన్నారు చెప్పమనండి అచ్చెన్నాయుడిని. అంటే మేము వదిలేసిన చూడండి, పిప్పు తీసిన తర్వాత మిగిలిపోయిన పిప్పు అంతా తీసుకుని వెళ్ళి మేము పెట్టుకుంటామని అంటే ఆ లిస్ట్ అంతా నేను చెప్తాను, ఆ లిస్ట్ అంతా ప్రకటిస్తాను, ప్రకటించుకోమని తప్పే ఉంది. వాళ్ళ రాజకీయ పార్టీ, ఆ రాజకీయ పార్టీగా వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు పోటీ చేసేటువంటి దానికి 4 పార్టీలతో పొత్తు పెట్టుకుంటున్నారు, నలుగురు కలిసి వస్తున్నారు. సో వాళ్ళకు ఉన్నటువంటి
పోయేటువంటి నాయకులందరూ కూడా పిప్పి అని చెప్పి అనుకోవాలా, లేక వైసీపీ కంటే కూడా తెలుగుదేశం పార్టీలో బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయనో, లేకపోతే వైసీపీ కంటే కూడా తెలుగుదేశం పార్టీకి ఫ్యూచర్ బాగుంటుందనో వెళ్ళిపోతున్నారు అని చెప్పి అనుకోవాలా? నెక్స్ట్ ఎలక్షన్స్లో రాబోయే రిజల్ట్స్ని బట్టి కదా ఇప్పుడు నాయకులు జంప్ అయ్యేది.
సరే మీరు ఈ నా సార్ ఒక రాజకీయ పార్టీలో గతంలో ఎప్పుడన్నా మనం ఇంతమంది సిట్టింగ్లు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఒక నిర్ణయం తీసుకొని ఇంత స్ట్రాంగ్గా ఇంత బోల్డ్గా ఒక నిర్ణయం తీసుకున్నటువంటి లీడర్లను గతంలో ఎప్పుడైనా చూసామో చెప్పండి. సో ఒక నిర్ణయం తీసుకునే అవతల పార్టీకి మాకు అవకాశాలు లేవని వెళ్తున్నారు తప్ప అవకాశాలు ఉంటే ఇక్కడే ఉంటారు కదా వాళ్ళు. సో అవకాశాలు లేక వెళ్తున్నాం అనేటువంటి దానికి అక్కడ రేపు భవిష్యత్తు బాగుంటుందంటే భవిష్యత్తు ఆ పార్టీకి బాగుంటుందని చెప్పి వెళ్తున్నటువంటి దానికి చాలా తేడా ఉంటుంది కదా సార్. సో ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్స్ని మనం గమనిస్తే వాళ్ళు వెళ్తున్నటువంటి దానికి రీజన్ ఏంటి, ఇక్కడ అవకాశాలు లేకనో లేకపోతే ఇక్కడ మాకు పోటీ చేసేటువంటి దానికి అవకాశం రాదనో ఈ ఉద్దేశంతోనే వెళ్తున్నటువంటి వారే కనబడతా ఉన్నారు తప్ప ఇక్కడ అక్కడ భవిష్యత్తు బాగుంటుందో లేకపోతే ఆ పార్టీకి భవిష్యత్తు బాగుంటుందో అని చెప్పి వెళ్తున్నటువంటి వారు ఎక్కడ నాకైతే కనబడట్లేదు. ఒకవేళ వాళ్ళ ఫీలింగ్ ఆ రకంగా ఉంటే వారి తాలూకా ఉద్దేశం కానీ లేకపోతే వాళ్ళ అభిప్రాయం కానీ వాళ్ళ ప్రజలకు అలా చెప్పుకోవచ్చు. కానీ నా ఉద్దేశంలో అయితే మాత్రం ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీకి ఉండవనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.